హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో మేము హైడ్ పార్క్ కార్నర్లో బోటింగ్కి వెళ్ళాం కదా, ఇంకా అక్కడ నుంచి బయటకు వస్తున్నాం అనమాట. బయటకు వచ్చే దారిలో ఇక్కడ రెండు ఉడతలు ఆడుకుంటా ఉన్నాయి అనమాట. వాటిని చూసి చైత్ర ఆగి ఆ పుల్ల ఇట్లా చూపిస్తూ ఉంటే అవేంటంటే పాపం ఏదో తినటానికి పెడుతున్నారు కావాలని చెప్పి బయటకు వచ్చినాయి అనమాట. ఒకటి వచ్చిందని చెప్పి ఇంక రెండోది కూడా వస్తుంది. ఇంక చైత్ర అక్కడే నుంచి అటు చూస్తూ ఉందన్నమాట. భలే క్యూట్గా ఉన్నాయి కదమ్మా అని చెప్పి అంటా ఉంది. ఇంకా అక్కడ నుంచి అప్పుడు మేము అక్కడ నుంచొని ఉన్నాము. ఇంకా శరత్ వాళ్ళు హరణ్య వాళ్ళు ముందు వెళ్ళిపోయారనమాట. ఇంకా మేము కూడా సరే వెళ్దామని వెళ్తుంటే ఇంకా ఇక్కడ ఇది సీనరీ బాగుంది కదా అని చెప్పి కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము. ఇంకా మేము ఇంకా అక్కడ కూడా లేట్ చేసేటప్పుడు ఇంక వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోతుంటే మా వదిన చైత్ర మన ఇద్దరం పరిగెత్తుదాంప, హరిమా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళని క్యాచ్ చేద్దామని చెప్పి ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు అక్కడ. ఇంకా మేము చిన్నగా ఇంకా వాళ్ళని రీచ్ అయిపోయాం. రీచ్ అయ్యి ఇంకా ఆ హైడ్ పార్క్ కార్నర్ నుంచి కొంచెం ముందుకు వచ్చి ఒక ఇట్లా ఇది ఉందన్నమాట వే. ఆ వేలో అది క్రాస్ చేసేస్తే మనకి మెయిన్ రోడ్ మీదకి వెళ్తామన్నమాట. ఆ మెయిన్ రోడ్ మీద ఏంటంటే ఇంకా అన్ని షాప్స్ ఉన్నాయి అన్నమాట, అన్ని బ్రాండెడ్ షాప్స్. అక్కడ బర్బరీ ఉంది, మళ్ళీ రోలెక్స్, అవన్నీ పేర్లు వింటమే కానీ ఇంతకుముందు రోలెక్స్ వాచ్లు అవన్నీ నేను విన్నాను కానీ ఎప్పుడు చూడలేదన్నమాట. ఇంకా అవన్నీ షాపులు అన్నీ బ్రాండెడ్ షాపులు ఉన్నాయన్నమాట. I I Apple Apple store అన్నీ ఉన్నాయన్నమాట అక్కడ. ఇంకా మెయిన్ అక్కడ దేనికోసం వెళ్తున్నామంటే అక్కడ కనిపిస్తుంది కదా షాపింగ్ మాల్, దాన్ని హ్యారెడ్స్ అంటారంట. అది ఒక షాపింగ్ మాల్ అంట. నేను ఫస్ట్ అది చూసి షాపింగ్ మాల్ లాగా లేదే, అదొక ఏదో ఒక ఇదిగా అనిపిస్తుంది, షాపింగ్ మాల్ అనుకోలేదంటే కాదు, అది షాపింగ్ మాల్, చాలా ఫేమస్ ఇది అని చెప్పి చెప్పారనమాట. ఇంక ఇక్కడ ఇట్లా రిక్షాలు కూడా ఉన్నాయన్నమాట. మ్యూజిక్ ప్లే చేస్తే కొంతమంది వెళ్తూ ఉన్నారు దాంట్లో, చూడటానికి భలే ఉందన్నమాట. ఇంకా ఈ షాప్లోకి వెళ్తున్నాము. వెళ్ళంగానే ఫస్ట్ హ్యాండ్ బ్యాగ్స్ అట్లా పెట్టున్నాయి అనమాట. ఇక్కడ మా వదిన చూస్తున్నా హ్యాండ్ బ్యాగ్స్ పెట్టిన అసలు ఎంత ఉంది అని చూస్తున్నాం అనమాట. అసలు ఆ చిన్న హ్యాండ్ బ్యాగ్ ఎంత ఉందో చూపిస్తాను చూడండి, ప్రైస్ ట్యాగ్ చూడండి. ఆ చిన్న బ్యాగ్ వచ్చేసి పదిహేడు వందల యాభై పౌండ్లు అంట, అంటే లక్ష డెబ్బై ఐదు వేలంట. అసలు ఆ బ్యాగ్ ఎంత ఉంది, దాని ప్రైస్ అంతా అనిపించింది. ఇక్కడ అన్నీ అట్లానే ఉన్నాయి. అసలు నేను పెద్ద ఎక్కువ వీడియో తీయలేదు, ఎందుకంటే మార్నింగ్ ఉదయం నుంచి అక్కడ పార్క్లో తిరిగి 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 అసలు ఇంకా టైర్డ్ అయిపోయామన్నమాట. మేము అక్కడ చూస్తూ ఉంటే పిల్లలు ఏంటంటే ఈ సెక్షన్లోకి వచ్చేసారనమాట. పిల్లల సెక్షన్లోకి వచ్చేసారు. వీళ్ళు నలుగురు ఒక చోట వెళ్ళిపోయారు, గేమ్స్ అట్లా వచ్చేసారు. ఇంక వాళ్ళని వెతుక్కుంటా అట్లా వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ ఒక ఆయన అట్లాగా ఏరోప్లేన్ లాంటిది టాయ్ ఉందన్నమాట, దాన్ని అట్లా రిమోట్తో చేస్తూ ఉన్నాడు. అదంటే మనకి తగిలినా సరే అంతే చూడటానికి షార్ప్గా ఉంది కానీ తగిలినా సరే ఏం కాదు అని చెప్పి ఇంకట్లాగా వాళ్ళకి పిల్లల్ని ఆడిపిస్తున్నాడు అనమాట, చూపిస్తూ ఉన్నాడు. అక్కడ ఏంటంటే ఏదన్నా ఒక బొమ్మ ఉందనుకోండి, ఆ బొమ్మ దగ్గర ప్రతి దాని దగ్గర ఒకళ్ళు ఉంటున్నారనమాట. అది ఎట్లా వర్క్ అయిద్ది, దాన్ని ఎట్లా ఆపరేట్ చేయాలి అని చెప్పి చూపిస్తున్నారు. ఆయన అట్లాగా తగిలినా సరే అది ఏమీ కాదు, గోడలకు తగిలినా టీవీకి తగిలినా అసలు ఏమీ కాదు అని చెప్పి చెప్తా ఉన్నారనమాట. ఇంకా పిల్లలు ఇక్కడ కొంతసేపు ఆడుతూ ఉన్నారు. మళ్ళీ ఇంకా అంటే మొత్తం ఈ చిల్డ్రన్ సెక్షన్లోకే వచ్చామన్నమాట. అంటే వీళ్ళు నలుగురు ఉన్నారు కదా, వీళ్ళు అక్కడికి వెళ్దాం వెళ్దాం అని చెప్పి ఇంకా అక్కడికే వచ్చారనమాట. మమ్మల్ని ఏమీ చూడనీ లేదు అక్కడ. అసలు షాపింగ్ మాల్ అయితే పెద్దగా ఉంది. ఇంక ప్రతి దానికి వెళ్ళి చూడాలి అంటే మనకి టైం పట్టిద్ది కదా, పిల్లలేమో మళ్ళీ ఎటు తప్పిపోతారేమో అని చెప్పి భయంతో ఇంకా వీళ్ళతోనే తిరుగుతూ ఉన్నాము. ఇంక చరణ్ వచ్చి ఇక్కడ బైక్ ఉంటే ఆ బైక్ మీద కూర్చొని ఇది కావాలమ్మా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు అనమాట. అసలు చరణ్ ఎంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయో చూస్తున్నావా నువ్వు అంటే, సరే ఇది వద్దపోతే ఇంకోటి ఇయ్యి అని చెప్పి అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇదేంటంటే మనం చూడటానికి తప్పితే కొనటానికి కాదు అనిపించినట్టుంది. ఇంక ఈ చైత్ర చేతిలో అదొక ఏదో పౌడర్ లాగా వేసారు, వేసి వాటర్ వేస్తే అదొక స్నో లాగా అయిపోతుంది అనమాట. వాళ్ళు శాంపిల్గా వేసి చూపిస్తున్నారు. ఇంకా అక్కడ చైత్ర అట్లా చైత్ర ఒకటి అట్లా చేయించుకుంది. చేయించుకుని అంటుంది, అమ్మ నువ్వు చేయించుకుంటావా అని అంటుంది. వద్దమ్మా అది వేస్ట్ అయిపోతుంది కదా, అసలు ఎట్లా ఉందని చెప్పి టచ్ చేస్తే చల్లగా కూల్గా మనకి స్నో పట్టుకున్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ లెగో మనిషి ఇది బొమ్మ పెట్టుందనమాట. నేను చరణ్ చరణ్ భలే ఉన్నాడు కదా లెగో మ్యాను, ఓ ఫోటో తీస్తారా అంటే వాడు ఏంటంటే ఏ కాడికి ఆ కార్లు అవి బొమ్మలు పట్టుకొని ఇది కావాలి నాన్న ఇది కావాలి నాన్న అంటా ఉన్నాడు అనమాట. అసలు అక్కడ ఎంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయి అంటే అసలు మనం ఊరక చూడటానికి తప్పితే మనం కొనేది ఏది లేదనిపించింది అనమాట. ఇంక ఇక్కడ వెళ్ళే దారిలో ఫస్ట్ మేము వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇక్కడ స్క్రీన్ ఉందన్నమాట, పెయింటింగ్ వేసేది ఉందన్నమాట. ఉంటే వాళ్ళు పిల్లలు చూడకుండా వెళ్ళారు అని అనుకున్నాము. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు చూపించామన్నమాట. ఇక్కడ ఇది ఉందరా అంటే మేము ఆల్రెడీ చూసామని చెప్పి ఇంక అక్కడ పెయింట్ వేస్తూ ఉన్నారు. ఇంక ఇవి వచ్చేసి ఐఫోన్లు అనమాట. ఈ ఐఫోన్లు అవేంటంటే యాపిల్ వెనకాల యాపిల్ సింబల్ ఉంటుంది, ఆ సింబల్ డైమండ్స్ తోటి గోల్డ్ తోటి అట్లా ప్లాటినం తోటి అట్లాగా ఉన్నాయి అన్నమాట. దాని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అంటే అది ప్రైస్ కూడా కింద ఉంది కదా. ఇంకా ఇటు వచ్చేస్తే ఇంకా వింటేజ్ కార్ అని చెప్పి ఒక కార్ డిస్ప్లేలో పెట్టారనమాట. దాని ప్రైస్ కూడా చూడండి, ఒక కోటి ఇరవై మూడు లక్షలు అట్లా ఉంది. వింటేజ్గా మామూలు కార్లు కోట్లు అంటే ఉంటాయి అని తెలుసు కానీ ఇంకా చిన్న చిన్న హ్యాండ్ బ్యాగులు అవే అన్ని లక్షల్లో ఉంటాయా అనిపించింది. ఇంకా ఇది ఈ మాల్ మామూలుగా మనకి క్వీన్ ఉంటారు కదా ఇక్కడ, ఆ క్వీన్ కూడా ఇక్కడ షాపింగ్ చేసేవాళ్ళంట. నేను అదే అంటాను, అసలు ఎన్ని కోట్లు ఉన్నా ఇక్కడ ఇంత షాపింగ్ చేయాలి అంటే అసలు ఎన్ని డబ్బులు ఉండాలి వాళ్ళకి అని చెప్పి అంటా ఉంటే, సరే తను ఏముంది మామూలుగా సెలబ్రిటీస్ అందరూ ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళకి మనీ లెక్క ఏముంది, వచ్చి అసలు వాళ్ళ ప్రైస్లు కూడా ఏం చూడరు కదా, వాళ్ళు బ్రాండెడ్ చూసుకుంటారు తీసుకుంటారు అని అంటున్నాడు అనమాట. అక్కడ ఏంటంటే చిన్న పిల్లల మామూలు పుట్టిన బేబీస్ కూడా అసలు ఒక షర్టు చూసినా పదిహేను వేలు అట్లా ఉందన్నమాట. నేను మొత్తం చూపించలేకపోయాను క్లియర్గా, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, అదిగా మేము కొంచెం టైర్డ్ అయిపోయి కూడా ఉన్నాము. ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం క్లియర్గా అసలు ఏది ఎంత ప్రైస్ ఉందనేది నేను క్లియర్గా వీడియో తీసి పెడతాను. ఇంకా కింద కెఫే ఉందన్నమాట. ఇంకా సరే దాంట్లో ఫుడ్ అంతా ఉందన్నమాట. అంటే మనకి వెజిటేబుల్స్ కానీ అన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా తినే ఫుడ్ అన్నీ ఉన్నాయి అన్నమాట. మీట్ అన్నీ ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళింది ఏంటంటే అది క్లోజ్ అయిపోయే టయానికి వెళ్ళామన్నమాట. క్లోజ్ అయిపోయే టయానికి వెళ్ళాం. ఇంకా వీళ్ళు ఏంటంటే పిల్లలు అక్కడ తినాలి అన్నారనమాట. తినాలి అని వెళ్ళాం కానీ ఇంకా టైం అయిపోయింది. అది ఇక ప్రైసులు కూడా చాలా ఉన్నాయి అక్కడ ఫుడ్. శరత్ ఇంతకుముందు చెప్పాడు అనమాట, వాళ్ళ ఫ్రెండ్ ఎవరు అక్కడికి వెళ్తే ఒక ప్లమ్ ఆకలేస్తుందని ఒక ప్లమ్ కొనుక్కుంటే ఒక ప్లమ్ వచ్చేసి ఫోర్ పౌండ్స్ అంట, అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట. మనకి వన్ పౌండ్కి ఒక ట్వంటీ ప్లమ్స్ అట్లా వస్తాయి అనమాట. ఇంకా అంత ప్రైస్ ఎక్కువ ఉంది. ఇంక ఇక్కడ లైన్లో ట్యాక్సీలు పెట్టున్నాయి అనమాట. మనకి ఇండియాలో ఆటో స్టాండ్లో ఆటోలు పెడతా ఉంటారు కదా, అట్లాగే ట్యాక్సీలు పెట్టున్నాయి లైన్లో. ఇంకా అక్కడ నుంచి స్టేషన్కి వచ్చాము. ఇంకా స్టేషన్కి వచ్చి మళ్ళీ ట్యూబ్ ఎక్కుదామని చెప్పి వస్తున్నాం. పిల్లలు అయితే సాడ్గా ఉన్నారనమాట, ఎందుకంటే వాళ్ళకి ఏమీ కొనిపించలేదు, ఏమీ తినిపించలేదు కదా, ఇంకా అందుకని చెప్పి సాడ్గా ఉన్నారు. ఇంకా ట్రైన్లో ఇట్లాగా నేను ఇంతకుముందు చూపించడం మర్చిపోయాను, మనకి నెక్స్ట్ స్టేషన్ ఏదో వచ్చిద్దో ఆ స్టేషన్ పేరు అక్కడ డిస్ప్లే అవుతూ ఉండిద్ది అనమాట. ఇప్పుడు మనం ప్రజెంట్ ఈ స్టేషన్లో ఉన్నాం, నెక్స్ట్ స్టేషన్ ఇది వచ్చిద్దని చెప్పి అట్లా పెట్టుందనమాట. ఇంకా మేము అక్కడ హైడ్ పార్క్ కార్నర్లో ట్యూబ్ ఎక్కేసి ఫిన్స్బెరీ పార్క్కి వచ్చాము. వచ్చి మళ్ళీ మేము వేరే ట్రైన్ ఎక్కాలని చెప్పాము, వేరే ట్యూబ్ ఎక్కాలి కదా, ఇంకా దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా పిల్లలందరూ సాడ్గా ఉన్నారని చెప్పాను కదా, ఎందుకంటే వాళ్ళకి ఏం కొనిపించలేదు, తినిపించలేదు, ఇంకా డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్తున్నాము అని చెప్పి చెప్పామన్నమాట. అప్పటికి టైం వచ్చేసి సిక్స్ థర్టీ అట్లా అయ్యింది. సిక్స్ థర్టీ అయింది. ఇంకొక మామూలుగా హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్ళిపోతాం కదా, సెవెన్ కల్లా ఇంటికి వెళ్ళిపోతాము. అంటే నెక్స్ట్ డే మండే కాబట్టి మళ్ళీ స్కూల్స్ ఆఫీసులు ఉంటాయి కాబట్టి వెళ్ళిపోదామని అనుకున్నాం అనమాట. అనుకుంటే ఇంకా ఇక్కడ వీళ్ళు ఏం చూస్తున్నారంటే పిల్లలు సాడ్గా ఉన్నారు కదా, సరే డిన్నర్ బయట చేద్దామా అని చెప్పి చూస్తున్నారనమాట. చూస్తుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆప్షన్ అనమాట. పిల్లలు మళ్ళీ నలుగురు ఒకే దాని మీద ఉండట్లేదు అనమాట. చైత్ర ఏమో నందూస్ అనిద్ది, చరణ్ పాపేస్ అంటాడు, మళ్ళీ చెర్రీ ఏమో గోక్యూజర్ అంటాడు, ఇంక అట్లా అంటా ఉన్నారనమాట. ఇంక చివరికి అసలు అక్కడ దిగినాక ఏదైతే అది అయిందని చెప్పి అనుకున్నాము. వీళ్ళు అప్పటికి తీసుకెళ్తామా తీసుకెళ్ళమా అని చెప్పి ఇదిగో ఇదిలా ఉన్నారనమాట. ఇంకా అందుకే అందరు సాడ్గా కూర్చున్నారు. ఇంకా అక్కడ దిగాము. దిగి ఇంక బయటకు వస్తాం అంటే మేము మేము ఉండే ఏరియాకి వచ్చేసాం అనమాట, వాల్తమ్ స్టోకి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత సరే చూద్దాము అని చెప్పి వెళ్తున్నాం అనమాట. శరత్ ఏంటంటే అటు సైడు రోల్స్ కూడా బాగుంటాయి, ఇంతకుముందు వాళ్ళ ఫ్రెండ్తో పాటు వెళ్ళి తిన్నాడంట, రోల్స్ కూడా బాగుంటాయని అన్నారన్నమాట. ఇక్కడ ఏదో కొత్తది కనిపించింది అనమాట. కొత్తది కనిపించి సరే దీంట్లోకి వెళ్ళి ట్రై చేద్దామా అని చెప్పి, అంటే రోల్స్ అక్కడ రైస్ అదేదో రైస్ బౌల్స్ అట్లా కూడా ఉంటాయంట, చూద్దామా అని చెప్పి అనుకున్నాం. అనుకొని లోపలికి వెళ్ళాం కానీ మాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదన్నమాట. ఇంకా మళ్ళీ ప్రాసెస్ చికెన్ ప్రాసెస్డ్ చికెన్ అట్లా ఉండిద్దేమో వద్దులే అని చెప్పి హరన్నయ్య అన్నారు, నందూసే బెస్ట్ మనకి అని అన్నారనమాట. నందూస్ అయితే కొంచెం హెల్దీ వర్షన్ అనేది, గ్రిల్డ్ చికెన్ కాబట్టి కొంచెం బాగుండిద్ది అని చెప్పి ఇంకా నందూస్కే వచ్చాము. పాపం మా చెర్రీ అను చరణు ఫీల్ అవుతున్నారు అనమాట. వాడేమో పాపాయిస్ అంటాడు, చరణు చెర్రీ ఏమో గోక్యూస్ అంటా ఉన్నాడు. ఇంకా సరే ఈసారి నెక్స్ట్ టైం వెళ్దాంలే, ఇది నందూస్కి వచ్చేద్దాం అని చెప్పి ఇంకా ఇక్కడ ఇక్కడికి వచ్చామన్నమాట. చాలా ఈ మధ్య చాలాసార్లు వచ్చాం కదా, మాకు మా వీడియోస్లోనే ఎక్కువసార్లు మీరు నందూస్ చూసి చూసి ఉంటారు. ఇంకా కాకపోతే మా మేము ఉండే ఏరియాలో మాకు కొంచెం బెటర్ ఆప్షన్గా ఇదేమనిపించిద్ది అనమాట నందూసే. ఇంకా మిగతాయి చిన్న చిన్నవి ఉంటాయి కానీ అక్కడ చికెన్ ఎట్లా ఉండిద్ది, ఇక్కడ ఇది నందూస్ అంటే కొంచెం రష్గా ఉండిద్ది, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అట్లా ఉండిద్ది కదా చికెన్ అయినా, అది గ్రిల్డ్ కాబట్టి అని చెప్పి ఎక్కువ దీనికే వస్తూ ఉంటామన్నమాట. ఇంకా ఎప్పుడు ఆర్డర్ చేసినట్టే ఈ ఫుల్ ప్లాటర్ ఆర్డర్ చేసాము. Chicken four pieces and four side sides వస్తాయని చెప్పాను కదా. లాస్ట్ టైము సౌజన్య వాళ్ళ అబ్బాయి పుట్టినరోజుకి వెళ్ళినప్పుడు రైస్ బౌల్స్ కూడా ఆర్డర్ చేసాం కదా, ఇంకా రైస్ వద్దులే అని చెప్పి నాలుగు ఫ్రెంచ్ ఫ్రైస్ బౌల్స్ ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా మా డిన్నర్ అట్లాగా నందూస్లో కంప్లీట్ చేస్తున్నాము. మేము నందూస్కి ఎప్పుడు వచ్చినా సరే చైత్ర వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒక్కళ్ళన్నా కనిపిస్తారనమాట. ఎప్పుడు వెళ్తున్నా ఎవరో ఒకళ్ళు కనిపిస్తూనే ఉంటారు. చైత్ర అంటుంది, ఏందమ్మా నేను వచ్చిన ప్రతిసారి మా ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు కనిపిస్తూ ఉన్నారు అని అంటా ఉంది. చైత్ర ఇక్కడ ఉన్న దాంట్లో ఇదే కదా బెస్ట్ అందుకని చెప్పి అందరు ఎక్కువ దీనికే వస్తూ ఉంటారు కదా అని చెప్పి అనుకున్నాం అనమాట. ఇంకా అక్కడ కొంతసేపు కూర్చున్న పిల్లల్ని ఇంటికి వెళ్దాం రా అంటే కాదు కొంతసేపు కొంతసేపు అంటా ఉన్నారు. సరే అని చెప్పి కూర్చున్నాము. ఇంకా మనకేంటంటే చికెన్ తిన్నాక కొంచెం సోంపు తింటే బాగుండిద్ది అనిపించింది కదా, కానీ ఇట్లాంటి రెస్టారెంట్లో సోంపు అట్లా ఏమి ఇవ్వరనమాట. ఇంకా మా వదిన బ్యాగ్లో సోంపు ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట. అప్పుడు మేము టేస్ట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళినప్పుడు అక్కడ ఇచ్చారనమాట. అవి రెండు మిగిలితే బ్యాగ్లో ఉంచుకున్నాము. ఇంకా అదే సోంపు తీసుకొని తింటా ఉన్నాము. ఇంకా అక్కడ నుంచి బయలుదేరుతున్నాం అనమాట. అప్పటికి టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అట్లా అయ్యింది.
Olive tree,
ఓ ఆ పోత ఏంది, ఆలివ్ పోతా?
ఆలివ్
ఆ పోత కాయలు అవుతాయా?
చూడు ఎంతలా ఉంది.
అదే అదే. రా చరణ్.
కాసేపు ఆడుకుంటావా?
Yeah.
ఇంటికి వెళ్తావా?
Uh, play.
సరే వదినా, బాయ్. సరే బాయ్ చెర్రీ, బాయ్ అన్నయ్య, బాయ్ రిషి.
వాళ్ళు ఇటు ఎందుకు వెళ్తారు?
అటు నుంచి దగ్గరగా.
ఇల్లు ఇటు కదే, మరి ఎటు రమ్మంటావే? అటు కదా.
సరే బాయ్ బాయ్.
ఇదేనా షార్ట్ కట్ చరణ్?
బాయ్.
ఇదేనా?
మా వదినాలు వెళ్ళిపోయారు. ఇంకా వెళ్తుండేటప్పటికి చరణ్ ఇంకొంచెంసేపు ఆడుకోవచ్చా, అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చా అని చెప్పి అడుగుతా ఉన్నాడు అనమాట. హరన్నయ్య అంటున్నాడు, వస్తావా చరణ్ ఆడుకోవడానికంటే, వస్తాను అని చెప్పి అంటున్నాడు అనమాట. రేపు స్కూల్ ఉందమ్మా అని చెప్పి ఇంకా తీసుకొని వచ్చా. ఇంక ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంకా అప్పటికి ఎయిట్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా ముందు రోజు సాటర్డే రోజు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం, సౌజన్య వాళ్ళు వెళ్తున్నారని సండే రోజు బయటికి వెళ్ళొచ్చాం కదా. ఇంకా మా చైత్రకి ఏదో హోంవర్క్ ఉందంట, మర్చిపోయిందంట, అందుకని చెప్పి కూర్చొని చేస్తూ ఉంది. ఏం చేస్తా చైత్ర టూ డేస్ అంటే మనం బయటికి వెళ్ళాం కదా, లేం కదా, ఇప్పుడు చేసుకుంటానని చెప్పి చేస్తూ ఉంది. ఇంకా చరణు నిద్ర వస్తుందన్నాడు. ఇంకా సరే అని చెప్పి వాడిని పడుకోబెట్ట పెట్టడానికి తీసుకెళ్ళాం అనమాట. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుని నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.